ఇంటికి వస్తానని వచ్చిండు నాయన. ఈ మధ్యలో మాకు అయింది అసలే తెలియదు నాయన. మేమేమి చేయం నాయనా. నాయనా దేవుడికి ఇట్లా చేస్తాడు అనుకోలే నాయనా. ఇద్దరు పిల్లలు వాడు సంబరంగా వస్తాడు నాయనా. శనివారం ఆదివారం లీవ్ ఉన్నది అన్నాడు అమ్మా. ఓ నాయనా గింత పని అవుతుంది అనుకోలే నాయనా. ఆ దేవుడికి గింత అన్యాయం చేయలే నాయనా. ఐదేళ్ళు పాప, రెండేళ్ళు బాబు నాయనా, ఐదేళ్ళు పాప, రెండేళ్ళు బాబు. ఓ నాయనా బర్త్డే అయింది, మొన్ననే అయింది నాయనా, రెండు నెలలు అవుతుంది బర్త్డే అయింది. కొడుకుది మంచిగా చేయాలని మంచిగా చేసిండు నాయన. వస్తానని ఎందుకో నాయన రాత్రిపూట వచ్చేది, ఇవాళ శని మూలారా మధ్యాహ్నం వచ్చిండు ఆయన. రాత్రిపూట ఎనిమిది తొమ్మిది గంటలకు అత్తవేంది బిడ్డ, రాత్రిపూట ప్రయాణం మంచిగా లేదనేది మేము ఎందుకో ఇయ్యాల ఒక్కసారి ఫోన్ చేసిండు నాకు, వస్తానమ్మా అన్నాడు. గంతే నాయన, ఇక నేను ఫోన్ చేయలేము మళ్ళా.